గురుగారు, అత్యంత శక్తివంతమైన అమ్మవారి నామం ఏంటి?
అత్యంత శక్తివంతమైనటువంటి అమ్మవారు నామము శ్రావణి.
హ్మ్.
నీ పేరే.
అవునా గురుగారు?
ఎందుకంటే అందరికి శ్రావణ పౌర్ణిమ అంటాం.
హ్మ్.
అలాగే శ్రావణ మాసం అన్నిటిలోకెల్లా అందరికి ఇష్టమైన మాసం, విష్ణువుకే ఇష్టమైన మాసం, శివుడికే ఇష్టమైన మాసం అన్నారు.
హ్మ్. ఓహ్! హ్మ్.
అమ్మవారు అందరికి ఎవరంటే ఇష్టం? లక్ష్మీదేవి అంటే ఇష్టం, డబ్బులు ఇష్టమా, చదువు ఇష్టమా?
అంతా లక్ష్మీదేవే కదా!
అదే
విద్యాలక్ష్మి, ధనలక్ష్మి.
అది ముత్తు చదువు ఏం చేసుకుంటాం?
హ్మ్.
జాబు జాబు అప్పుడు రెండు లక్షలు శాలరీ ఇస్తే ఐదు లక్షలు ఇస్తానన్నాడు అనుకో, పార్టీ జంప్, కంపెనీ మార్చేస్తారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. <chuckles>
అంటే లక్ష్మీదేవే మెయిన్ మనకి.
హ్మ్. అవును.
పార్వతీదేవి తర్వాత ఈ సరస్వతీదేవి తర్వాత.
హ్మ్.
అందువలన ఆ లక్ష్మీదేవి యొక్క నామమే శ్రావణి. అత్యంత రకారం ఉన్నటువంటిది శ్రావణిలో రకారం ఉన్నటువంటిది రంబీజం, అగ్నిబీజం.
హ్మ్.
అది అగ్నిబీజం ఏం చేస్తుందంటే నీకు ఆకర్షణను పెంచుద్ది.
ఆ!
ఎన్టీ రామారావు, రామారావు రా రామోజీరావు కోటీశ్వరుడయ్యాడా లేదా?
హ్మ్. ఆ!
రామారావు కోటీశ్వరుడయ్యాడా లేదా? రామ రామానాయుడు కోటీశ్వరుడయ్యాడా లేదా? రా అక్షరం ఎక్కడన్నా తీసుకో.
ఆ!
షా మెలికి షా, శనికి సంబంధించిన శం షామ్ అంటాం.
హ్మ్. హ్మ్.
శం షా, షా అనేది చాలా పవర్ఫుల్.
హ్మ్.
అందువలన ఇది కుంభరాశికి సంబంధించింది, శనికి సంబంధించినటువంటిది, మీనరాశికి సంబంధించినటువంటిది.
హ్మ్.
కాబట్టి దీన్ని ఈ రెండు కాంబినేషను శ్రా అనేటటువంటిది మూడు అక్షరాలు ఉండాలి మళ్ళీ ఈ పేర్లో.
హ్మ్.
ఎప్పుడు కూడా ఆడపిల్లల పేర్లు శ్రావణి అత్యంత శక్తివంతమైనటువంటిది.
హ్మ్.
దీనికంటే నెక్స్ట్ పవరు లలిత, కొంచెం పవర్ తగ్గిపోయింది.
ఓహ్! హ్మ్.
రాకారం ఉన్నది ఫస్ట్ పవర్.
హ్మ్.
లా మేషరాశిలోకి వస్తుంది అనమాట.
హ్మ్.
అందువల్ల లలితా సహస్రం బ్యాచీలు బ్యాచీలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఆ తర్వాత మహాలక్ష్మి, ఇలా ప్రయారిటీస్ ఉంటాయి.
హ్మ్.
దుర్గా పేరు పెట్టుకుంటే భర్త పేరు భర్త తోలు తీసేయడమే దుర్గ పేరున్న వాళ్ళల్లా.
<chuckles>
కాళీ, దుర్గా అలా పెట్టుకోరు కదా, పేర్లు తక్కువ మందికి ఉంటాయి.
ఓహ్!
ఎక్కడైనా ఆడపిల్ల పేర్లు కాళీ చూసాను మహాకాళి అని, ఆడు గుండెకి చచ్చిపోతాడు.
<chuckles>
అందుకే ఆడదాని డామినేషన్ ఎక్కువ పేర్లు దుర్గా అని పేరు ఉండకూడదండి, పేర్లు ఉండకూడదు.
హ్మ్.
పంతులు గారు డబ్బులు ఇచ్చేస్తారు. ఈ పంతులు గారు అమ్మా నీకు ఈ పేరు ఉండకూడదు, శాంతం పేరు పెడతారు, శ్రావణి అని పెట్టుకో అని పెడతారు. అలా ఎందుకు ఉండకూడదు?
నిజంగానే ఉండకూడదా గురుగారు?
ఎవరి పేరు వాళ్ళది అంటే ఆ ఖాళీ అని పిలిచినప్పుడు అసలు ఖాళీ వచ్చి ఎప్పుడు ఇది నన్ను వేసేస్తుందారో బాబు అని దుర్గా పేర్లు పేరు మారిస్తే డెస్టినీ మారుస్తారా?
<chuckles> <chuckles> ఆ! అంటే నె నెగెటివ్ ఆహ్, ఎనర్జీ అనేది ఉంటదని అంటుంటారు కదా గురువుగారు.
దేవుడి పేరులో నెగిటివ్ ఎనర్జీ ఉంది అన్నాడంటే ఆయన చెప్పు తీసి కూడా వేయాల.
ఓహ్!
చెప్పిన పంతుల్ని చెప్పు తీసి కూడేస్తాను. అం ఆం ఎం ఏం క్షం అక్షరమాలే అక్షరమాలం కృతే ఐం వదవద వాగ్వాదిన్యై స్వాహ మాం గృహాణ గృహాణ ఐం వదవద వాగ్వాదిన్యై స్వాహ.
హ్మ్.
ఆ నుంచి బండి రా వరకు క్ష అక్షరం వరకు ప్రతీది కూడా అక్షరమాలిక సరస్వతీదేవి స్వరూపం ఇది.
హ్మ్.
దానికి పాజిటివ్ ఎనర్జీ ఉన్నది.
హ్మ్.
శూర్పణఖ అని ఉందనుకో, అది నెగిటివ్ ఎనర్జీ అంటే ఒక అర్థం ఉంది.
హ్మ్. హ్మ్.
ఎందుకని అక్షరాలు సరస్వతే కానీ దాని బుద్ధులు వంకర బుద్ధులు.
హ్మ్. అవును.
కాబట్టి శూర్పణఖ అంటే దాన్ని అస్తమానం తలుచుకుంటే రాక్షస పేరు తలుచుకుంటే రాక్షస బుద్ధులు వస్తాయని దాన్ని తలుచుకో, అది ఎక్కడ నెగిటివ్ ఎనర్జీ అంటారు.
హ్మ్.
దుర్గ అంటే ఏంటి? పాజిటివ్ ఎనర్జీ, ఆదిపరాశక్తి.
అవును.
మహాకాళి అంటే ఏంటి? Positive energy. వీడి గుండె ఆగిపోద్ది అనమాట. ఇప్పుడు ఎలాగంటే ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
నా శిష్యుడు ఒకడున్నాడు, రోజు వాళ్ళ ఆవిడని తంతున్నాడు, ఆస్ట్రేలియాలో ఉంటారు.
హ్మ్. ఆ!
గురుగారండి నా మా ఆయన కొట్టేస్తున్నాడండి అంటే నాకు ఏదన్నా పరిహారం చెప్పండి అంది. పరిహారాలకు అలవాటైపోయిందిగా.
హ్మ్.
అమావాస్య గురుగారు ఈరోజు అంది. అయితే నల్ల చీర కట్టు అన్నాను. నల్ల చీర పొద్దు నుంచి కట్టుకుంది.
హ్మ్.
అర్ధరాత్రి పన్నెండు గంటలకి మంచం మీద కూర్చొని జపం చెయ్యి. ఓం నమో భగవతే వాసుదేవాయ, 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 ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇది ఎంత సాత్వికమైన మంత్రం, ప్రేమ మంత్రం, లవ్ మంత్రం.
హ్మ్.
ఇది ఎంత ఇది ఇష్టం. రాత్రి పన్నెండు గంటలకి ఈ మంత్రం చేస్తుంది.
హ్మ్.
మంచం మీద పడుకొని జుట్టరు వేసుకోమన్నాను.
హ్మ్.
కృష్ణుడు ఖాళీ అయి, ఖాళీ కృష్ణుడు, రామో లలితాంబిక, రాముడే లలితాదేవి, కృష్ణుడే మహాకాళి.
హ్మ్.
కృష్ణుడు నల్లగుంటాడు, కాళీ నల్లగుంటుంది.
హ్మ్.
ఎప్పుడైతే కృష్ణుడు ఆవహించాడో, ఈమెకు కాళీ ఆవహించిందో, వాడికి మధ్య మధ్యలో బాత్రూమ్ కానీ లేచాడు వాడు.
హ్మ్.
పెళ్ళాం ఇలా జుట్టు విరబూసుకుని నల్ల చీర కట్టుకొని ఇలా కూర్చుని సరే గుండె అయిపోయింది.
హ్మ్.
దెబ్బతో మర్నాడు నుంచి ఇంకా ఈమెను ఏం అనడం లేదు.
హ్మ్.
అంటే మహాకాళి, దుర్గా ఇలాంటి పేర్లు ఉంటే పెళ్ళాలు తంతారని చెప్పి పేర్లు మార్పిస్తారు. అంతేగాని పేర్లు మార్చినంత మాత్రాన వీళ్ళ జాతకాలు మారిపోతాయని కాదు.
ఓహ్! హ్మ్.
కాబట్టి నెగిటివ్ ఎనర్జీ అనేది శూర్పణఖ అలాంటి రాక్షసుల తాటకి ఈ పేర్లు ఎవరు పెట్టుకోరు జనం.
హ్మ్.
ప్రపంచమంతా కూడా పాజిటివ్ ఎనర్జీయే ఉంటుంది.
హ్మ్.
ఇలా చెప్పేటటువంటి భ్రష్టుల పేరు, భ్రష్టుల వెధవల వీళ్ళ వల్ల నెగిటివ్ ఎనర్జీలు వస్తున్నాయి. వీళ్ళ నోరే కంపు నోరు, వీళ్ళు చెప్పేదే నోరు కంపు, కంపు సూక్తులు చెప్తున్నారు కాబట్టి వీళ్ళే నెగిటివ్ గాళ్ళు.
హ్మ్.
అందువల్లనే మనం ఎప్పుడైనా చూడు, ప్రపంచంలో ఎక్కడైనా ఏ జ్యోతిష్కుడి దగ్గరికన్నా వెళ్ళి, నువ్వు ఏ పంతులు గారి దగ్గరికన్నా వెళ్ళి జాతకం చెప్పంటే పాజిటివ్ ఎప్పుడైనా చెప్పేవాడు ఎవడన్నా ఉంటాడా?
హ్మ్. ఆ దోషం ఉంది, ఈ దోషం ఉంది.
ఈ దోషం అదే మరి అలా.
ఆ పరిహారం చేసుకో, ఈ పరిహారం చేసుకో.
అందుకని ఏ పాస్టర్ దగ్గరికి వెళ్ళి అసలే అప్పుల్లో మునిగిపోయిన గురువుగారు అని నేను వెళ్తే వెళ్ళామనుకోండి, ఈ ప్రేయర్ చేయాలంటాడు. ఆడు చేసినందుకు మళ్ళీ రెండు వందలు ఇవ్వాలి.
హ్మ్.
ఈ దోషం ఆ దోషం, ఒకవేళ దోషం లేదని మంచి పంతులు ఎవడన్నా మనలాంటి వాడు చెప్పాడు అనుకో, ఏమంటాడు, ఈ నక్షత్రానికి ఉందండి మాతృదోషం ఉందన్నారండి పక్క పంతులు అంటే వీడికి మండుద్ది, వీడికి ఐడియా వస్తుంది, ఇది చెప్తుంటే సాటిస్ఫై అవ్వట్లేదు, నిజంగానే ఉంది రారా ఒక హోమం ఒక అభిషేకం.
హ్మ్. <chuckles> హ్మ్.
So never meet The negative పీపుల్స్ని ఎప్పుడు కూడా మనం కలవకూడదు. నెగిటివ్ పర్సన్స్తో మనం దోస్తానా చేయకూడదు.
హ్మ్.
చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు ఆ నెగిటివిటీ వచ్చేస్తుంది. కాబట్టి పితృదేవతలు నెగిటివ్లు కాదమ్మా, పితృదేవతలు పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేవాళ్ళు. And they will correct our selves.
హ్మ్.
బ్రహ్మదేవుడే pass పోసుకుంటాడు పితృదేవతలను చూసి, అంత స్ట్రిక్ట్ వాళ్ళు.
హ్మ్.
త్రిమూర్తులే భయపడతారు, త్రిమూర్తులకే దయ ఉంటుంది, పితృదేవతలకు అసలు దయ ఉండదు.
హ్మ్.
అరే నువ్వు సరిగ్గా చేయకపోతే నీకు నేను పిల్లల్ని ఇవ్వను, సొంత కొడుకే వాడికి ఉద్యోగం సెటిల్ కానివ్వనని కష్టాలు పెట్టి వాళ్ళకి క్రియేట్ చేసి పితృదేవతలు ఉన్నారని వాళ్ళ మీద గౌరవాన్ని ఇనుమడింపజేస్తారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ విధంగా అయితే ఈ నెగిటివ్ ఎనర్జీ అనేటటువంటిది తాటకి, శూర్పణఖ ఇలాంటి పేర్లలో ఉంటుందో వాటిల్లో ఉంటుంది.
హ్మ్.
కానీ దుర్గా అని కానీ మహాకాళి అని కానీ ఆదిపరాశక్తి దేవుడి పేర్లలో ఉండదమ్మా.
హ్మ్.
కాబట్టి శ్రావణి అనేటటువంటిది అంటే లక్ష్మీదేవికి సంబంధించిన రమ, ఈ పేర్లన్నీ కూడా అత్యంత శ్రేష్టమైనటువంటివి.
హ్మ్.
తర్వాత శక్తి కావాలి కదా మనం తినడానికి, డబ్బులు ఉన్నాయి తినాలి, వండుకున్నాం తినాలి కాబట్టి పార్వతీదేవి సెకండ్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
జ్ఞానం ఎవడికి కావాలమ్మా, అందుకని సరస్వతీదేవిని లాస్ట్కి తోసేశారు.
<chuckles>
వాణి అని పేర్లు చూడు ఉండదు, లాస్ట్లోకి వెళ్ళిపోతాయి.
అయ్యో!
మరి అంటే కోటి కోటి విద్యలు కూడా కూటి కొరకే, చదువుకు రికగ్నిషన్ లేదు.
కూటి కోసమే.
అందులో కలియుగానికి అసలైనటువంటి పండితులు చెప్పేది వినరు.
హ్మ్.
ఇప్పుడు మా గురువుగారులు నలభై సంవత్సరాల నుంచి చెప్తున్నారు, చాగంటి గారు, గరికపాటి గారు, ఎవరన్నా వింటున్నారా? సమాజం మారిపోవాలిగా ఈ పాటికి, మారరు.
హ్మ్.
అదే మనోళ్ళు వచ్చారు ఇప్పుడు మోడ్రన్ రెమెడీస్, తల తమలపాకు ఇలా చేసేయండి, ఎలక్కాయ ఇలా పెట్టేయండి, ఏది యాలక్కాయ లవంగాలు చేసేయండి, రాత్రికి రాత్రి కోటీశ్వరులు అయిపోతారు.
<laughs> ఆ!
ఇందులో మగవాళ్ళు చెప్పారంటే అర్థమైంది, లేడీస్ కూడా వచ్చేసారు ఇప్పుడు లేడీస్ రెమెడీస్.
<laughs>
అందువల్ల పురుష పురుష రెమెడీస్, లేడీస్ రెమెడీస్ కాబట్టి లాస్ట్కి వీళ్ళకి డిమాండ్ ఎక్కువ ఉంటుందమ్మా.
హ్మ్.
అందువలన వాణి ప్లేయర్ లాస్ట్లో.
హ్మ్.
ఇక ఆఖరిగా భువనేశ్వరి అమ్మవారి పేరు.
హ్మ్. హ్మ్.
భువనేశ్వరి అనేది తమిళనాడులో, ఒరిస్సాలో మంచిగా ఎక్కువ ప్రామినెన్స్ ఉంటుంది.
హ్మ్.
ఇవమ్మ అమ్మవారి శక్తివంతమైన పేర్లు.